ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో తులాభారం గురించి తెలుసుకుందాం. చాలా మంది భక్తులు స్వామివారికి తన బరువుకు కానీ తన పిల్లల బరువుకు కానీ సమానమైనటువంటి ధనము కానీ వస్తువులు కానీ ఇస్తామని మొక్కుకుంటారు. ఆ మొక్కు ఈ తులాభారం ద్వారా తీర్చుకుంటారు. ఒకప్పుడు ఈ తులాభార ప్రక్రియ చాలా కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు టీటీడీ చాలా సులభతరం చేసింది. ఓన్లీ ధన రూపేణా మాత్రమే జరిగే విధంగా అమలుపరిచింది. ఈ తులాభార ప్రక్రియ ఎప్పటిదైతే కాదు, ద్వాపరయుగం నుండి ఆచరింపబడుతున్న సాంప్రదాయం. తిరుమలలో మొదటి మండపం దాటిన తరువాత ఎడమ చేతి వైపున శ్రీకృష్ణదేవరాయ మండపానికి ఎదురుగా ఉంటుంది ఈ తులాభార ప్రక్రియ. భక్తులు తమ బరువుకి సమానమైన చిల్లర కానీ లేదా వస్తువులు కానీ సమర్పించవచ్చు. వస్తువులైతే బెల్లము, పంచదార, కలకండ, బియ్యం, పంచదార మిఠాయి కూడా ఉంటుంది. మనకి ఏ వస్తువు కావాలో కౌంటర్లో చెప్పి బిల్లు కట్టేస్తే సరిపోతుంది. తులము అంటే త్రాసు. త్రాసులో తన బరువుకి సమానంగా వస్తువులను ఇవ్వటమే తులాభారం. ఓం నమో శ్రీనివాసాయ.